సంధ్యాహీనో అశుచిర్నిత్యం అనర్హ సర్వకర్మషు కదా. అలాగే యజ్ఞోపవీతం మార్చుకోవడానికి సూర్యోదయం నుండి సూర్యాస్తమానం వరకు సమయం చెప్పబడి ఉన్నది. సూర్యాస్తమానం అయితే యజ్ఞోపవీతం మార్చుకోకూడదు, పనికిరాదు. కనుక ప్రొద్దున్నుంచి సాయంకాలం లోపల ఎప్పుడైనా యజ్ఞోపవీతం మార్చుకోవచ్చు. సూర్యోదయానికి ముందు అర్ఘ్యప్రదానం చెయ్యాలి కనుక sandhyavandanam చేసి తీరాలి. అంటే సూర్యోదయం అయిన తర్వాతనే మనం యజ్ఞోపవీతం మార్చుకోవాలి కదా. సూర్యోదయాత్ పూర్వమే sandhyavandanam చేయాలి. కనుక కన్క్లూజన్ ఏంటంటే sandhyavandanam అయిన తర్వాతే యజ్ఞోపవీతం మార్చుకోవాలి. sandhyavandanam చేయకుండా.